ఇథియోపియన్, చైనీస్ మరియు రష్యా కళాకారులతో అద్భుత విన్యాసాలతో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని మున్సిపల్ గ్రౌండ్లో గ్రేట్ బాంబే సర్కస్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ ఏషియాలోని అతిపెద్ద సర్కస్ 30 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగరవాసులను అలరించేందుకు కుత్బుల్లాపూర్ మున్సిపల్ గ్రౌండ్లో ఈ నెల 10 నుంచి అందుబాటులోకి వచ్చిందన్నారు. అద్భుత ప్రదర్శన ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు, సాయంత్రం 4 గంటల వరకు, తిరిగి రాత్రి 7 గంటలకు ప్రత్యక్ష షోలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. 30 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ ప్రజానీకానికి వినోదం పంచేందుకు ప్రత్యక్షంగా 60 అడుగుల ఎత్తులో గాలిలో flying trapeze, skywalk, American trampoline, Ethiopian Icarian act, double hula hoop, Russian ring dance, Arabian fire dance, Chinese roller bola, basketball, Mongolian iron ball, jokers విన్యాసాలను 80 మంది దేశీయ విదేశీ కళాకారులతో అద్భుతమైన విన్యాసాలను మరియు స్టంట్స్ జోకర్లతో కడుపుబ్బ నవ్వించే వినూత్న కార్యక్రమాలను, విదేశీ డాన్స్తో కౌంటింగ్ షో, మరెన్నో ఒళ్లు గగుర్లు పొడిచే విన్యాసాలను కుటుంబ సపరివారంగా సందర్శించి వినోదాన్ని ఆహ్వానించవచ్చని మేనేజర్ కృష్ణ వెంకటరెడ్డి మరియు ఇలియాస్ ఖాన్ తెలిపారు.
Circus Great Bombay Circus first time అంటే 35 ఇయర్స్ తర్వాత వచ్చిన సర్కస్. ఈ సర్కస్ స్పెషల్ అంటే ఒక ఇండియాలో నంబర్ 1 సర్కస్ గ్రేట్ బాంబే సర్కస్. దీని గురించి అంటే మీరు సర్కస్ చూసిన తర్వాత మీకు నేను ఒక ప్రోగ్రెస్ వస్తుంది. అంటే అందరూ కోఆపరేటివ్ చేయాలా, అందరూ మనకి ఇది చేయాలని మన వినతి. ఓకే.
గ్రేట్ బాంబే సర్కస్ 30 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ పట్టణంలో మరలా వస్తుందండి. 1920లో స్టార్ట్ చేసిన ఈ చాలా పాత సర్కస్ ఏషియాలోనే అతిపెద్ద సర్కస్. జీడిమెట్లలో HMT ground, Quthbullapur petrol bunk పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం 7 గంటలకి మన లోకల్ ఎమ్మెల్యే గారి ద్వారా ఉద్ఘాటన జరుగుతుంది. 1 మంత్ ఇక్కడ మేము మా ప్రదర్శనని ప్రదర్శించబోతున్నాం. కాబట్టి పాత్రికేయులు, లోకల్ ప్రశాసనం, ఆ తర్వాత పోలీస్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. అది ఇదే కోఆపరేషన్తో చివరి వరకు నడుస్తుందని ఆశిస్తున్నామండి. దీంట్లో ఆర్టిస్టులు వచ్చేసి చైనీస్ ఆర్టిస్టులు ఉన్నారు, రష్యన్ ఆర్టిస్టులు ఉన్నారు, ఇథియోపియన్ ఆర్టిస్టులు ఉన్నారు. టికెట్ రేట్ వచ్చి 100, 200, 300, 400. డైలీ 3 షోస్, మధ్యాహ్నం 1 గంటకి, సాయంత్రం 4 గంటలకి, రాత్రి 7 గంటలకి డైలీ 3 షోస్ నడుస్తుందండి.
అందరూ కోఆపరేట్
అందరూ కోఆపరేట్ చేయాలి. కుత్బుల్లాపూర్ జీడిమెట్ల ప్రజల్ని మా సర్కస్ తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you.